Hello farmers, welcome back to my channel. All of you good evening and good morning అండి. వీడియో ఎప్పుడు పోస్ట్ అవుతుందని తెలియక సో ఆ విధంగా అన్నాను. అండ్ ఓకే ఫ్రెండ్స్, సో ఈ వీడియో చేస్తున్నది వచ్చేసి 19వ తేదీ అండి, జూన్ నెల 2025 సంవత్సరం. అండ్ ప్రైజెస్ అయితే చాలా వరకు తగ్గిపోయింది. అండ్ అంగళ్ళు టమాటో మార్కెట్లో 800, 850 అండ్ 700, 750 ఇవన్నీ కూడా సూపర్ టాప్లు అనమాట 3 డేస్ బ్యాక్. బట్ ఈ రోజు వచ్చేసి 400, 430 రూపాయలు, ఇవి సూపర్ టాప్లు అండి. సో సగానికి సగం తగ్గిపోయింది. సో చాలామంది అడిగే ఇన్ఫర్మేషన్ అంటే అడుగుతున్న క్వశ్చన్ ఏమి అంటే కనుక, సో ఎందుకు ఇలా డౌన్ అయిపోయింది, పెరిగింది, ఇన్ని రోజులు ప్రైజెస్ లేవు, బట్ ఒక్కసారిగా పెరిగిందిలే స్వామి అనుకునే లోపలే మరీ తగ్గిపోతుంది. సో రీజన్ ఏమి, అట్లీస్ట్ రీజన్ చెప్పండి అని అడుగుతున్నారు. సో ఫ్యూచర్ రేట్స్ ఎలాగో చెప్పరు కదా మీరు, అండ్ రీజన్ అంటే ఇప్పుడు తగ్గుతున్నటువంటి ధరలకు గల రీజన్ ఏమి అని అడుగుతున్నారు. సో అందుకనేసేనండి ఈ వీడియో ఇన్ఫర్మేషను. అండ్ ఎందుకు ప్రైస్ తగ్గుతుంది అంటే గనక ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ అనేది వెళ్ళాయండి మన టమోటాలు. సో అక్కడ మంచిగానే సేల్ జరిగింది 3-4 డేస్ వరకు. అండ్ ఆ తర్వాత సేల్ జరగలేదన్నమాట. సో రీజన్ వచ్చేసి దాదాపుగా అన్ని ప్లేసెస్కి యూపీ టమోటాలు అండ్ మహారాష్ట్ర టమోటాలు టోటల్ అన్ని మార్కెట్లకి కూడా వస్తున్నాయండి. సో ఇది మెయిన్ రీజను. సో మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. యూపీ అండ్ మధ్యప్రదేశ్ ఈ రెండు ప్లేసెస్ నుంచి టమోటాలు అనేది ఎక్కువగా వస్తున్నాయి ప్రజెంట్. అండ్ ఈ కారణం చేత ప్రైజెస్ అనేది మన టమోటాలకు లేదనమాట. సో వేరే ప్లేసెస్కి ఎక్స్పోర్ట్ చేశారు కదండి, సో అవి కూడా మంచిగా సేల్ జరగలేదన్నమాట. సో దాదాపుగా మొన్న 3 డేస్ అయితే మంచి ప్రైస్ వెళ్ళింది కదండి. సో అప్పుడు ఆ టైంలో అయితే బయ్యర్స్ చాలా నష్టపోయారు అనేసి మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషను. అండ్ Farmer అన్నతో పోలిస్తే అని మీరు అనుకుంటారు, బట్ ఎవరికైనా నష్టం అనేది నష్టమే కదా కలిగిస్తుందండి. సో 3 డేస్ నుంచి కూడా ఎక్స్పోర్ట్ అయినటువంటి టమోటాలు కూడా మనవి చాలా అంటే చాలా తక్కువగా వెళ్ళాయి అన్నమాట. అండ్ యూపీ, ఉత్తరప్రదేశ్ నుంచి, మహారాష్ట్ర నుంచి ఎక్కువగా టమోటాలు అన్ని ప్లేసెస్కి వస్తున్నటువంటి కారణం చేత సేల్స్ అనేది ఎక్కడా కూడా పెద్ద మొత్తంలో జరగడం లేదు. సో చాలా తక్కువ రేట్కి వెళ్తున్నాయి. అండ్ మధ్యప్రదేశ్లో ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, సారీ అండి, మహారాష్ట్రలో ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. ఒక 4-5 డేస్ బ్యాక్ అయితే 900 సీడ్స్ వెళ్ళిందండి, బట్ ఇప్పుడు వచ్చేసి 200కే వస్తున్నాయి. సో అంత ప్రైస్ డిఫరెన్స్ ఒక్కసారిగా పడిపోయింది. కారణం ఇదే, టమోటా ధరలు తగ్గడానికి. Thank you.